శబరిమల ట్రిప్పులో స్వాములు చాలా రష్గా ఉన్నారు ఇక్కడ. మేము బయలుదేరే టైంకు చూడండి పబ్లిక్ ఎట్లా ఉన్నారో. స్వాములు చాలామంది ఉన్నారు ఇక్కడ. మా దగ్గర నుంచి ఇప్పుడు మేము వెళ్ళే బండ్ల కాంచాలి ఐదు బండ్లు పోతున్నాయి. అన్నదానం కూడా పెడుతున్నారు ఇక్కడ స్వాములు. చూడండి పబ్లిక్ మాత్రం చాలా ఉన్నారు. ఏ విజయన్న హాయ్ బోల్. చూడండి మా అన్న
తారు మన తారు
తార్. అన్నదాన కార్యక్రమం కూడా ఉంది ఇక్కడ.
వాటర్ కావాలండి.
అన్నదానం కార్యక్రమం కూడా ఇక్కడ.
అయిపోయిందండి మా అన్నదానం నడుస్తుందా?
ఐదు బండ్లు ఆరు బండ్లు పోతున్నాయి శబరిమల ట్రిప్పు. చాలా రష్ ఉంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, నాలుగు టెంపుల్ ఉన్నాయి అక్కడ ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, స్వాములు చాలా స్నానం చేసుకున్నారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అయ్యప్ప మాల దీక్ష చేసుకున్న పబ్లిక్లు స్వాములు స్వాముల దగ్గర అయ్యప్ప టెంపుల్ ఇది. ఫుల్ రష్ ఇక్కడ. సరే అన్న చేపిస్తాను అన్నా. చూడండి ఫ్రెండ్స్ ఎంత పబ్లిక్ ఉందో జాతర లెక్క ఇక్కడ. అయ్యప్ప టెంపుల్ ఇది. పబ్లిక్ మాత్రం చాలా. శబరిమలకు బయలుదేరడానికి సాములు కూడా రెడీ అయిపోయారు. అక్కడ కిందనేమో బండ్లు పార్కింగ్ చేసి ఉన్నాయి బండ్లన్నీ శబరిమలకి వెళ్ళనీకి. సాములు మాత్రం చాలా పబ్లిక్ బాగున్నారు ఇక్కడ. ఇక్కడ అన్నదానం కూడా పెట్టారు స్వాములు అందరు కలిసి అన్నదానం దీక్ష. ఆడ రెడీ ఉన్నాయి బస్సు టెంపోలు, బస్సులు, కార్లు వెళ్ళనీకి.
ఈ ట్రిప్పులో సాములు చూడండి, పాదయాత్ర చేసుకొని వెహికల్ కాడికి వస్తారు. చూడండి సార్, చాలా పబ్లిక్ వచ్చేసారు. సాములు పూజ చేసుకుంటారు బండ్లకి. సాములందరూ ఒక దగ్గర ఉండి పూజ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, బయలుదేరినాం మేము. ఇక్కడ ఆగినాం, టెంపుల్ దగ్గర అయినాం, జడ్చర్ల టెంపుల్ దగ్గర. సాములు అందరూ పూజ చేసుకుంటారు. వెహికల్స్ అన్ని ఇక్కడికి వచ్చి ఆగినాయి. మళ్ళా అక్కడి నుంచి వచ్చేసి జడ్చర్ల కాడ ఆగినాం. జడ్చర్ల కాడ పూజలు చేస్తున్నారు సాములు. వస్తున్నాయి వెహికల్స్ వస్తున్నాయి ఇంకా. చూడండి, సాములు అందరు కలిసి పూజలు చేసుకుంటారు. చాలా బాగుంది సాములది ఇది.